ఇది దిగుమతి శాఖ సభ్యుల విజయంగానే భావిస్తున్నా. దిగుమతి శాఖ సభ్యులందరూ ధైర్యంగా ముందుకొచ్చి నాకు ఒక ఇండిపెండెంట్ గా అయినా బయట ఉన్న ఒక్క వ్యక్తికి ఓటేయడం అనేది చాలా గర్వకారణం. ఇది దిగుమతి శాఖ సభ్యుల విజయంగా
మారాలి మారాలి.
ఈ యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ ఈ దిగుమతి శాఖ సభ్యుల విజయాన్ని ఆకాంక్షిస్తూ ఎల్లవేళలా దిగుమతి
దిగుమతి శాఖ సభ్యుల మారాలి అనాలే. రేపు వస్తుందా ఈ మాట?
శాఖ సభ్యుల సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తానని, అదేవిధంగా దిగుమతి శాఖ భవనంలోనే కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి దిగుమతి శాఖ సభ్యులందరికీ కూడా చేపిస్తారని చెప్తున్నారు. విజయానికి నా సభ్యులు మాత్రమే నా కారణం. దిగుమతి శాఖ సభ్యులు స్వచ్ఛందంగా ఓట్లు వేసి ఎన్ని విధాలుగా ప్రలోభాలు పెట్టినప్పటికి కూడా ఎర్రా అప్పారావు గారి నాయకత్వాన్ని బలపరిచినందుకు నా ధన్యవాదాలు. ఆ రోజున ఏదైతే నేను 300 లైసెన్సులు ఇప్పించానో ఆనాడు 100 లైసెన్సులు 49 జీవోని ఇంప్లిమెంట్ చేయాలని కోర్టుకు ఆశ్రయించినప్పుడు, ఆ కోర్టును ఆశ్రయించినప్పుడు ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి 260 జీవోని అమెండ్మెంట్ చేసి 49 జీవో ఇచ్చినప్పుడు ఆ 49 జీవో ఇచ్చిన దాని మీద ఆ కోర్టు ఆర్డర్ మీద లైసెన్సులు ఇప్పించినందుకు ఆ యొక్క నా సభ్యులు, పాత వాళ్ళు, కొత్త వాళ్ళు అందరూ యువతరం మొత్తం నాకు ఓటేసి గెలిపించినందుకు ధన్యవాదాలు. నేను ఈ రోజు నా దిగుమతి శాఖ సభ్యులు నన్ను మొదటిగా విజయం సాధించి పెట్టారు. కావున భవిష్యత్తు మొత్తం కూడా వాళ్ళ సభ్యులకే నేను అంకితమై పనిచేస్తాను. అంటే ఒకటే సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి, ఒక సమస్య కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ యొక్క సమస్యల్లో భాగంగా దిగుమతి
తర్వాత మాట్లాడతాం, తర్వాత మాట్లాడతాం చెప్పన్నా.
శాఖ భవనాన్ని
మంచినీళ్ళు తాగాలి, కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పు.
ప్రక్షాళన చేసుకొని పునర్నిర్మించుకొని దాంట్లో పూర్వ వైభవం తెచ్చుకొని మాకు సభ్యులు కూర్చోబెట్టిన నా సభ్యులు ఓట్లేసేటప్పుడు అందరూ ఎవరైతే పనిచేస్తారో చూసి మంచి నాయకత్వాన్ని.